హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పొద్దునైతే లేచేసాను. ఇదిగోండి, పాప కోసం బెండకాయలు కట్ చేస్తున్నాను. ఇదైతే అన్నం పెట్టేసాను. ఇదైతే ఇది చట్నీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
చట్నీ కోసం.
ఈరోజు నుంచి అయితే పాపకి 9కి స్కూల్ అట. ఇన్ని రోజులు అయితే 9:30కు ఉండే. మా ఆయన చూసి చెప్పలేదు, ఇప్పుడు తీరా నేను చూసినాక అవును అంటాడు. ఇక ఆమెనిగా తొందరగానే లేపబడుతుంది, లేకుంటే 7:30 అట్లా లేస్తుండే. ఇప్పుడైతే 7 గంటలకే లేపాలి. ఇక రైస్ అయితే ఉడుకుతుంది, బెండకాయ ఫ్రై అయితే చేసేస్తాను.
కదా.
ఫ్రై చేస్తాను. ఊరికే కూర కూడా ఆమెకి ఇట్లా అనిపిస్తుంది కదా,
ఏమవుతుంది?
ముందే వాడిపోయి ఉన్నాయి, మళ్ళీ కర్రీ చేస్తే అవి చీమిడి చీమిడి అవుతుంది, బంక బంక అవుతుంది. లే మంచిగా ఉంటే ఫ్రెష్గా ఏం కాదు. కర్రీ
ఫ్రెష్ తీసుకొస్తాం, మంచి లేకుండా.
తీసుకొస్తే ఒకేసారి 2-3 రకాల కూరగాయలు తీసుకొస్తాం. బెండకాయ ఫ్రై కర్రీ అయితే అయిపోయింది. ఇదిగోండి, టిఫిన్ కోసం ఇడ్లీలు కూడా పెట్టేశాను. ఇది చట్నీ, ఇది పల్లీ చట్నీ. అన్నం కూడా పాపకి చల్లార పెట్టేసాను అనమాట. అన్నము ఇగో మా ఆయన సాఫ్ చేసిండు కదా, చూపెట్టు చూపెట్టని మొత్తుకుంటాడు.
సారేసి ఎంతసేపు?
తెల్లంగి వేసుకొని సాఫ్, తాత మళ్ళీ సాఫ్ చేస్తాడు. వంకాయలకైతే పూత వస్తుంది మంచిగా. ఇదిగోండి వంకాయలు అయితే కాస్తాయి. చికెన్ సెంటర్ మామయ్య ఈ తాత కలిసి అయితే మొత్తం సాఫ్ చేస్తున్నారు ఇటు కసు ఉండద్దని. మా పాపనైతే రెడీ చేసేసిన. తోటకూర వచ్చింది, తోటకూర కొన్న సాయంత్రానికి అయితే. మా పాప అయితే టిఫిన్ తినేసి రెడీ అయిందనమాట. ఇగో అక్కడ కూర్చుంది. ఆ ఫ్లవర్ పెట్టుకోకన్నా పెట్టు. ఆహా,
एक कंप्रेस देवा.
పాపనైతే రెడీ చేసేసిన. ఇవైతే ఇగో పూలు పెట్టుకున్నది, రోజ్ ఫ్లవర్ పెట్టుకున్నది, ఒక చామంతి పువ్వు. ఎవరు ఇచ్చిండ్రు అవి? ఎవరి దగ్గర నుంచి తీసుకున్నావు?
అమ్మ.
అమ్మమ్మ దగ్గర నుంచి తీసుకున్నదట. మా ఆయన వాళ్ళ అత్తమ్మ మామయ్య అయితే నిన్న వచ్చిండ్రు. ఇక ఆమె అయితే పిన్ని అయితే తీసుకొచ్చింది అనమాట ఫ్లవర్స్. పెళ్ళికి వెళ్ళిండ్రు వాళ్ళు అయితే. ఇక వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నది ఒక రోజ్ ఫ్లవర్, చామంతి పూలు కొన్ని కనకం.
అత్తనిచ్చింది.
తిన్నావా నువ్వు? ఏం తిన్నావు బేటా?
ఇడ్లీ ఇడ్లీ తిన్నా.
ఇడ్లీ తిన్నావా? హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు.
హాయ్.
స్కూల్కి పోతాను.
స్కూల్ వెళ్తాను ఈరోజు.
నేను ఇడ్లీ తిన్నాను.
ఇక స్కూల్కి పోతానా ఈరోజు అయితే ఇడ్లీ తిన్నా అంటుంది. ఫ్లవర్ అది ఇటు అటు అవుతుంది, రెక్కలు మొత్తం వంచేసింది ఫ్లవర్. చూడండి నేను వేసిన ముగ్గు. ఇప్పుడు గులాబీ చెట్టు అయితే మంచిగా వస్తుంది ఇక మంచిగా. అప్పుడైతే సూర్యరశ్మి తగలేదు. ఈ పొప్పాయి చెట్టు అద్దన్న గీడ పెట్టేసిండ్రు. ఈ కుర్కురేలు అన్నీ పెట్టేసినాం. ఇక బెంచెస్ అన్నీ బయట అయితే తీసేసినాం. నువ్వు చెప్పులు వేసుకో, మొత్తం గలీజ్ గలీజ్ చేయకు, సరేనా? ఈ తీగ అయితే మంచిగా పారుతుంది పైన ఫ్లవర్స్ పూస్తాయి.
వాటర్ అయితే వెళ్తుంది. పాప బాగా చెప్తుంది, బాగా చెప్తుంది, కూడా బాగా చెప్తుంది, ఇద్దరు బాగా చెప్తుంది.
నిన్న నైట్ అయితే రైస్ మిగిలిందనమాట, మా ఆయన తినలేదు. ఇప్పుడైతే తాలింపేస్తా అని చేస్తున్నా అనమాట రైస్. అందుకోసమే కొద్దిగా పెట్టిన. పాప మందం, వీళ్ళు పాపల మందం తినే మందం, మళ్ళీ లంచ్ బాక్స్ తీసుకెళ్ళే మందం అయితే పెట్టాను అనమాట. మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఏమైంది ఏమైంది ఆమెకి?
ఏం కాలే, వర్షం ఉంది.
ఎటో అత్త అంటుంది కదా. మా ఆయన అయితే పెళ్ళికి పోతాడు ఈరోజు, అందుకోసమే రైస్ కూడా ఎక్కువ వండలేదు. మళ్ళీ రైస్ వేస్ట్ అవుతుంది కదా, నిన్న నైటే తినలేదు. పో పిలుస్తున్నారు.
ఇవే చూడు గురు.
కృతిక ఇట్రా, ఇట్రావు రావు. ఈమె అయితే ఇక లేచి ఇక బ్రష్ చేయించిన. బ్రష్ చేయించిన తర్వాత ఇట్రా. రైస్ అయితే పలగొట్టు, రైస్ అయితే మంచిగా ఇచ్చేసి ప్లేట్లో పెట్టేసిన అనమాట. దీంట్లోనే తాలింపు అయితే వేసేస్తున్నా.
కొత్త పన్ను, కొత్త పన్ను,
తాగేదే
కొత్త పన్ను, కొత్త పన్ను.
తాగు. వాటర్ ఎక్కడిది అంటుంది. బిందెలది, బిందెలదే, బిందెలది ఎక్కడిది?
ఇలాంటి మమ్మీ ఓయ్, ఇలాంటి మమ్మీ, ఇలాంటి మమ్మీ, ఇలాంటి మమ్మీ,
ఇటు డాడీ ఇస్తాడు పో, డాడీ అట్టిగానే ఉన్నాడు పో.
ఇలాంటి మమ్మీ.
గిరాయి చేస్తాను. ఆయిల్ అయితే పోసేసుకుంటున్నా. ఏమైంది మా? పల్లీలు వేద్దాం అనుకున్నా బట్ వేయట్లేదు. ఆగు, ఎల్లిపాయలు అయితే దంచేసుకుంటున్నా. అన్నం అన్నం అను అన్నం పడుతుంది అన్నం. నువ్వు డాడీకి పో ఒకసారి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం జీలకర్ర అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, అయితే లైట్గా ఫ్రై అయిపోవాలన్నమాట. దీంట్లోనే కొంచెం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నా. నీళ్ళు ఆట
ఎవరికి?
అయితే ఆట.
ఏం కావాలి నీకు? తోటకూర కొన్నాం పొద్దున్న. ఏం కావాలి చెప్పు. అరే అరే అరే, ఇగో ఇగో, ఏమైంది? అద్దా ట్రక్ వేసిన ట్రక్ చూడండి, ట్రక్ చూడండి.
ఎవరు వేసింది?
అద్దా.
ఏంది అది? టక్ ఎవరు వేసింది? టక్.
అద్దు చూపెట్టద్దు అంటాను చూడవు. రా రా రా.